నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురుగారు, ఈ మధ్య నెట్లో ఎక్కడ చూసినా సరే న్యూ ఇయర్ కాబట్టి కుంభరాశి వారికి చాలా బాగా దశ తిరిగిపోతుంది అని చెప్పేసి చాలా వైరల్ అవుతూ ఉంది. మరి ఇది ఇలాంటి వార్తల్ని ఎంతవరకు మనం నమ్మొచ్చు అంటారు?
మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, నమ్మకం అవసరం, మూఢనమ్మకం ప్రమాదం.
అక్కర్లేదండి.
సో ఇలాంటివి ఈ రాశి వాళ్ళకి ఇలా ఉంటుంది, ఈ రాశి వాళ్ళందరూ ప్రపంచంలో ఇలాగే ఉంటారు, ఈ నక్షత్రం వాళ్ళందరూ ప్రపంచంలో ఇలాగే ఉంటారు, వీళ్ళ క్యారెక్టర్స్ ఇలా ఉంటాయి, వీళ్ళకి ఫలితాలు పనులు ఇలా ఉంటాయి అని చెప్తే పూర్తిగా తప్పు, పూర్తిగా తప్పు.
తప్పు.
అస్సలు అలాంటి ఎవరు చెప్పినా అలాంటివి ఏమీ నమ్మొద్దు. చాలామంది చెప్తుంటారు, నన్ను అడుగుతూ ఉంటారు, నా ప్రోగ్రాంలు చూస్తున్నా ఇట్లకి వ్యతిరేకిస్తున్నా కూడా తెలియక కొంతమంది మాకు అదృష్ట సంఖ్య ఏమిటండి అని అడుగుతారు. ఏ రంగు మాకు మంచిది, మాకు ఏది కలిసి వస్తుంది, తర్వాత మాకు ఈ రాశి కదా ఏది రుద్రాక్ష వేసుకోవాలి, ఈ రాశి వాళ్ళకి రేపటి నుంచి ఎలా ఉంటుంది. ఇక అలాంటప్పుడు ఈ రాశి వాడికి ఉద్యోగం ఇస్తే సరిపోతుంది, వాడి కాల్కులేట్, వాడి చదువుతో సంబంధం లేదు.
చదవక్కర్లేదు.
అలా అలా ఎక్కడ ఉండదు. అలా అలా చేస్తే ఇప్పుడు చూస్తుంటాం చాలామంది ఈ మూఢనమ్మకాలతో ఆ నెంబర్ల మీద వెళ్తారు.
అవును, న్యూమరాలజీ
నెంబర్లు ఇప్పుడు పర్టికులర్గా ఈ పేరో ఈ నెంబరో ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించి చెప్పడం కాదు. ఒక పేరు మంచిది అనుకుందాం, ప్రపంచంలో అందరూ ఆ పేరు పెట్టుకుంటారుగా, అందరూ అదే పేరు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు కదా.
సో మనకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది పేరు ఒకే పేరు ఎక్కువ ఒక పేరు ఎక్కువ ఎవరికి ఉందండి ప్రపంచవ్యాప్తంగా మనం లెక్క వేసుకుంటే మొహమ్మద్ అనే పేరు ప్రపంచవ్యాప్తంగా గూగుల్ చేస్తే ప్రపంచ ఎక్కువ సంఖ్యలో ఉన్న పేరు మొహమ్మద్. మరి వాళ్ళందరూ బాగున్నారంటే కూలి చేసుకునే వాళ్ళు ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు.
కాదు కదా, నిజం.
సో ఒక సంఘటన చెప్తాను. ఇవి ఎలా ఎందుకు తీసుకోకూడదు, వీటిని ప్రామాణికంగానో లేకపోతే ఆచరణలో ఎందుకు తీసుకోకూడదు అంటే, ఇప్పుడు ఒక పెద్ద ఆయన మన పేరు తీసుకొని కానీ ఆయన కాలం చేశారు, కాలం చేసిన వాళ్ళ గురించి తప్పుగా కూడా మాట్లాడుకోకర్లేదు, పేరు కూడా నేను తీసుకోను.
ఎలా పరిగణించాలి?
ఆయన దగ్గరికి ఒక తండ్రి కూతుర్ని తీసుకొని వెళ్ళాడు, కూడా తమ్ముడు కూతురు కూడా వస్తే వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళారు. ఈ భార్యాభర్తలు, వాళ్ళ అమ్మాయి కూడా తమ్ముడు కూతురు, ఈయనకి తమ్ముడు కూతురుని కూడా తీసుకొని వెళ్ళారు. మా పెళ్ళి అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకున్నారు, జాతకం ఆయనకి చూపిద్దాం అనుకొని వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయికి జాతకం చూశాడు, ఏదో ఎలాగో చెప్పారు. ఈ అమ్మాయి ఎవరని అడిగాడు. మా తమ్ముడు కూతురు అండి ఆయన చెప్పాడు. ఆ అమ్మాయి ఏమిటి జాతకం ఎవరో, ఆ అమ్మాయి పర్టికులర్స్ అడిగాడు ఆయన. పెద్ద ఆయన అడిగాడు కదా అని చెప్పారు. ఇలా పెళ్ళి సంబంధం సెటిల్ అయిందండి, అబ్బాయి కార్డియాలజిస్ట్, అమెరికాలో పనిచేస్తున్నాడు, ఆర్లాండోలో ఉంటాడు, అక్కడ పనిచేస్తున్నాడు, అమెరికాలో మంచి ఉద్యోగం, కార్డియాలజిస్ట్ డాక్టర్, మంచి డాక్టర్, మంచి సంబంధం, మంచి స్థితి కలిగిన వాళ్ళు. పెళ్ళి డేట్ ఫిక్స్ అయింది. చేసుకున్న తర్వాత అమ్మాయి కూడా అమెరికా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈయన అసలు ఎలా మ్యాచ్ అవుద్ది, ఈ అమ్మాయిని ఎవడు చేసుకున్నా ఈ అమ్మాయి పెళ్ళి అవ్వంగానే వీడో అవుద్ది, ముండమోస్తుంది.
ఓ,
ఎవడు చెప్పాడు ఈ అమ్మాయికి?
అసలు ఎక్కడా మ్యాచ్ అవ్వదు అని మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడేసరికి ఇది చాలా తప్పు.
My God! హ్మ్.
చాలామంది చేస్తున్న పని ఇదే.
హ్మ్.
ఆ అమ్మాయి పాపం చిన్నపిల్ల, పెళ్లి కాని పిల్ల, కాబోయే భర్త డాక్టరు, కార్డియాలజిస్టు, అమెరికా వేరే దేశం, గొప్పగా అనుకుంటారు అమెరికా గురించి.
హ్మ్.
ఎన్నో ఊహలు, ఆశలు, ఆశయాలతో ఈ అమ్మాయి కలలు కంటున్న సమయంలో ఒక్కసారి నీళ్లు చల్లే విధంగా ఈయన పెద్ద ఆయన చెప్పేటప్పటికి ఈయన అనుభవం, ఈయన వయస్సు, ఈయన రంగు, తేజస్సు ఇవన్నీ చూసి ఈయన అంత పెద్ద ఆయన చెప్పాడు కదా అని చెప్పి నాకు ఇక భవిష్యత్తు లేదు, వివాహం కాదని చెప్పి ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది.
హ్మ్. హ్మ్. My God!
ఆ అమ్మాయి అదృష్టం కొద్దీ బతికింది, సేవ్ అయింది. ఏమైన తర్వాత అప్పుడు నా దగ్గరికి తీసుకొచ్చారు.
హ్మ్.
2 గంటలు పట్టింది ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ చేయడానికి. ఇదంతా నిజం కాదమ్మా అనే సైంటిఫిక్ రీజన్స్తో ఏది వాస్తవం, ఏది తీసుకోవాలి, పాజిటివ్గా ఎంతవరకు తీసుకోవాలి, నెగిటివ్గా వర్డ్స్ ఎందుకు తీసుకోకూడదు అని అన్నీ వివరంగా చెప్పిన తర్వాత ఆ అమ్మాయి నార్మల్ అయింది.
హ్మ్. నిజం. హ్మ్.
తర్వాత వీడు పెళ్లి చేశారు, అదే సంబంధం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు 7 ఏళ్ళు దాటింది ఆ అమ్మాయికి వివాహం, 8 ఏళ్ళు 9 ఏళ్ళు అవుతుంది దాటింది.
ఓహ్!
వాళ్ళు ఇద్దరు పిల్లలు, ఎంతో అన్యోన్యంగా చాలా గొప్పగా ఉంది.
ఆ!
ఇలాంటి మాటలు వింటే కాపురాలు పోవడమే కాదు, జీవితాలు కూడా పోతాయి.
చూసారా? అంతే కదా!
కాబట్టి ఎంతవరకు వినాలో అంతవరకే.
అంతవరకే.
ఇప్పుడు
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలకి నేనేం చెప్తానంటే, నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినప్పుడు కూడా నేను చూడండి అంటాను, అవసరం లేదు, 14 సంవత్సరాల లోపు డేట్ ఆఫ్ బర్త్ చూడక్కర్లేదు, వాళ్ళు దేవుడితో సమానం.
హ్మ్. హ్మ్.
11 సంవత్సరాలు 12 సంవత్సరాల వరకు బాలరిష్టాలు ఉంటాయి.
హ్మ్.
2 ఏళ్ళు గడిస్తే, బాలరిష్టాలు గడిచిన 2 ఏళ్ళు గడిస్తే కానీ జాతకం వర్తించదు. వర్తించిన జాతకం చూడక్కర్లేదు.
ఓహ్! అక్కర్లేదు.
కానీ నాబోటి వాళ్ళు బోర్డులు పెట్టుకొని కూర్చుంటారు, మీరు వస్తే సమాధానం చెప్తామని.
<chuckles>
వెళ్ళంగానే ఇక 100 చెప్తారు, పిల్లల్ని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే పాత రోజుల్లో అంటే 10 మంది 12 మంది పిల్లలు ఉండేవారు, అయినా కూడా తల్లి ప్రేమ ఏమి తక్కువ కాదు.
అవును. ఇప్పుడు ఒక్కరే ఎక్కువ.
ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు, ఇప్పుడు వాళ్ళ గుండెల మీద చేతుల మీద వేసి పెంచుకుంటాం.
అంతే.
అన్నీ స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు, ఇప్పుడు స్కూల్లో ఏం చేస్తుంది మా అమ్మాయి, ఇంటికి వచ్చే వరకు బస్సు ఎక్కడి వరకు వచ్చి ఉంటుంది, వీళ్ళు వచ్చి ఎలాగ వస్తారు, అయినా తల్లి ఆత్రం తప్పదు.
కేర్. నిజం. నిజం.
ఇన్ని ఆశలతో పెంచుకుంటున్నప్పుడు, వాళ్ళ కోసమే బతుకుతున్నప్పుడు, ఈ తెలిసి తెలియక వీళ్ళు వ్యక్తిగత స్వార్థం కోసం అది బాగలేదు, ఇది బాగలేదు, ఇది చేయాలి, వీళ్ళు ఈ నివారణ శాంతులు చేయడం కోసం, డబ్బుల కోసం డబ్బులు పిల్లల్ని టార్గెట్ చేయడం ఎంత దురదృష్టం అంటే, వాడకూడని పదాలు వాడేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మృత్యుంజయ హోమం అంటారు, అంటే గండం, ప్రాణగండం ఉందని ఇండైరెక్ట్ పదాలు చాలా వాడేస్తారు.
అవును. హోమాలు.
తల్లిదండ్రులకమ్మ నిజంగా అనుకోకూడదు, కానీ అవి చేసిన వీళ్ళు చెప్పిన శాంతులన్నీ చేసినా కూడా పోయిందో లేదో అని భయం, చేసినాడు సరిగ్గా చేశాడో లేదో, పోయిందో లేదో.
అవును. హ్మ్.
సో ఎంత దుర్మార్గం. సో ఇలాంటివేవి వేసి వదిలేస్తారు వీళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం.
కదా! మానసిక క్షోభ. అంతే.
అది ఎవరైనా తప్పే, ఎవరైనా తప్పే.
నిజం.
తల్లిదండ్రులు వాటిలోంచి బయటకు రారు. మన ధర్మంలో ఇలా చెప్పమని ఎక్కడా లేదు.
హ్మ్. లేదు.
మన ధర్మం ఎంత గొప్పది అంటే, వ్యతిరేక పదాలు ఎక్కడ వాడేవాళ్ళని అస్సలు తీసుకోవద్దంటారు. పైన తదాస్తు దేవతలు ఉంటారు, మంచి మాట్లాడు, మంచి మాట్లాడితే అది జరుగుతుంది, లేకపోతే చెడు మాట్లాడితే పైన తదాస్తు దేవతలు ఉంటారు, అది జరుగుతుంది, కాబట్టి మంచి మాత్రమే మాట్లాడు అంటారు.
హ్మ్.
అది చెడుని ఏ రూపంలో ఉన్నా పక్కన పెట్టమంటారు.
అవును.
అంతవరకు ఎందుకు, ఎవరన్నా బయటికి వెళ్తాను అంటే కూర్చోబెట్టి వెళ్ళి వస్తాను అని చెప్పమంటారు, వెళ్ళి వస్తాను అని చెప్పమంటారు.
వెళ్ళొస్తామంట. అవును.
మెడలో ఏదన్నా ఉండి తెగిపోతే తెగింది అని చెప్పరు, పెరిగిందనో ఏదో ఒకటి చెప్తారు.
అనకూడదు. హ్మ్.
ఇలాగే కాకుండా జంతు రూపంలో చెడు ఉన్నా మనం మన ధర్మం యాక్సెప్ట్ చేయదు, దూరంగా పెట్టమంటుంది. అంటే కుక్క పిల్లి మనం రెండూ తీసుకుంటే కుక్క కోసం ఆస్తులు రాసిన వాళ్ళు కూడా మనందరికీ తెలుసు, దాన్ని పక్కలో పడుకుని పెట్టుకునే వాళ్ళు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. తెలుసు. హ్మ్.
షికారుకి సాయంత్రం గొలుసు కట్టుకొని తీసుకువెళ్తుంటారు, బెల్ట్ కట్టుకొని తీసుకువెళ్తుంటారు, దానికి మంచి మంచి ఫుడ్ పెడుతుంటారు, దానికోసం హాస్పిటల్స్ ఫుడ్ అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
<chuckles> హ్మ్. అవును. హ్మ్. ఉంటాయి.
అవి కూడా అంతే విశ్వాసంగా ఉంటాయి. యజమానికి ఏదైనా కష్టం వస్తే అవి తట్టుకోలేవు.
నిజం.
యజమానికి ఏదైనా జరగకూడని జరిగితే ఇవి చనిపోయిన సంఘటనలు చాలా చూసాం, చాలా చూసాం.
చాలా ఉన్నాయి. అవును.
అంత విశ్వాసంగా ఉంటుంది, అంత అటాచ్మెంట్ ఉంటుంది. కాబట్టి అంత ఇదిగా నమ్ముతాం మనం. మన ధర్మంలో కుక్కని విశ్వాసపాత్రంగా మనం పాటిస్తాం.
హ్మ్.
పిల్లిని అసలు దగ్గరికి రానివ్వం, పిల్లి ఎదురొస్తేనే ప్రయాణం మానేస్తాం. ఎందుకు?
హ్మ్.
ఒక వెబ్సైట్లో చెప్పాం. మళ్ళీ ఇప్పుడు సింపుల్గా మనం ఇక్కడ చెప్పుకునేటప్పుడు ఏమిటంటే పిల్లి పిండం కోరుతుంది కాబట్టి దాన్ని వ్యతిరేకించమన్నారు.
అవును. హ్మ్.
అంటే జంతు రూపంలో కూడా వ్యతిరేక, మనం నెగిటివ్ వర్డ్స్ వాడొద్దు అని అన్నప్పుడు వీళ్ళు ఎలా వాడేస్తారు ఇవన్నీ?
కూడా కదా!
అస్సలు చెడు మాటలు మాట్లాడొద్దని ధర్మం చెప్తోంది.
హ్మ్.
ఒక్క చెడు పదం మాట్లాడినా తగిలే ప్రమాదం ఉంది, తదాస్తు దేవతలు ఉంటారు.
అవును.
నువ్వు ఎట్లా? అందులోనమ్మా మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఏం ఆశించి వస్తారు అంటే, ఆయన ఏదో చదువుకున్నాడు, గొప్పవాడు, మంచివాడు, ఏదో ధ్యానంలో ఉంటాడు, దాంట్లో ఉంటాడు. నేనున్నాను, తెల్లవారుజామున 3 గంటలకు లేస్తాం, పొద్దున్న లేచిన తర్వాత అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ఈశ్వరాభిషేకం, స్ఫటిక శివలింగానికి నేను అభిషేకం చేస్తాను.
హ్మ్.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత నా టీవీ ప్రోగ్రామ్స్ అయిన తర్వాత నా ఆఫీస్లో కూర్చుంటాను.
హ్మ్.
రుద్రాక్షల చుట్టూ పక్కన శివుడు, స్ఫటిక శివలింగం, శివుడు అభిషేకం, నమక చమకాలతో వేద పండితుల అభిషేకం చేస్తూనే ఉంటారు నిత్యం.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వరకు అలాగే జరుగుతూ ఉంటుంది.
ఓహ్!
చుట్టూ రుద్రాక్షల మధ్యలో నేను ఉంటాను.
హ్మ్.
సో ఈ ఇంత పాజిటివ్లో ఉన్నప్పుడు అక్కడికి వెళితే ఏదన్నా మంచి జరుగుతుంది అని మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడాలి?
అనే వస్తుంది.
వాళ్ళకి మంచి ఏదో చెప్పాలి, ఏం చేస్తే మంచి జరుగుతుందో చెప్పాలి.
మంచే మాట. అవును.
ఒకవేళ రుద్రాక్ష చెప్తే ఏం వేసుకుంటే మంచిది, వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా.
హ్మ్.
అంతేగాని వచ్చారు కదా అని వాళ్ళ బలహీనత మీద పెత్తనం చేస్తూ నీకు ఈ ప్రమాదం ఉంది, ఆ ప్రమాదం ఉంది, నువ్వు ఇది వేసుకోకపోతే ప్రమాదం, అది చేయకపోతే ప్రమాదం, ఎవడిచ్చాడు నీకు ఈ రైటు?
హ్మ్.
శాపనార్థాలు పెట్టమని ఎవడు చెప్పాడు నీకు? వాళ్ళు నీ దగ్గరికి వచ్చింది దేనికి? మంచి కోరుకొని వచ్చారు, చెడు చెప్పడం ఏమిటి?
హ్మ్.
సో వీటినన్నింటినీ చెడు ఏ రూపంలో ఉన్నా పక్కన పెట్టండి, మంచి మాట్లాడే వాళ్ళని వినండి.
రైట్
చెడు ఎవరైనా ఇలాంటి మాటలు చెబితే నవ్వి వదిలేసేయండి, పక్కన పెట్టండి, లేకపోతే ప్రమాదం, జీవితాలు పోతాయి.
హ్మ్. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ఓం నమః శివాయ.